హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. భారతదేశంలో వెధవలకు కొదవలేదు. అందులో ముందు వరుసలో యూట్యూబ్ ఛానల్స్ వస్తాయన్నమాట. అలా అని చెప్పేసి అన్ని ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ అనట్లేదు. 99% అంత పిచ్చి వెధవలే అనమాట. ఎందుకు పనికిరాని వెధవలు, సబ్జెక్ట్ నాలెడ్జ్ తెలియదు, వాస్తవాలు తెలియదు. అక్కడ ఏదైతే ట్రెండ్ అవుతుందో దాన్ని చూసి మాట్లాడడం తప్ప అక్కడికి వెళ్ళి వాస్తవాలు ఏందో తెలుసుకునే అంత సోయిలో కూడా లేరనమాట. భారతదేశంలో చాలా ఉన్నాయి, అలాంటిది అన్నీ వదిలిపెట్టేసి ధర్మస్థల గురించి, అంత మంచి పుణ్యక్షేత్రం గురించి భ్రష్టు పట్టించే విధంగా యూట్యూబ్ ఛానల్స్ వివరించినాయంటే సిగ్గుచేటు అనమాట. 130 శవాలు అన్నారు, 150 శవాలు అన్నారు, 200 శవాలు అన్నారు. ఏమైంది అసలు? ఒక్క శవం కూడా లేదు. ఇదేంటంటే హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి ఈ కాంగి పార్టీ, ఇంకోటి కమ్యూని పార్టీ, ఇంకోటేమో సో కాల్డ్ అర్బన్ నక్సల్స్ చాలామంది ఉంటారు కదా, వీళ్ళంతా ఒక పకడ్బందీగా ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి, నిర్మూలించడానికి వీళ్ళు ఒక ప్లాన్ చేసింది ఏంటంటే ధర్మస్థల. అసలు ఆ ధర్మస్థల అంటే చాలా పుణ్యక్షేత్రం, శివాలయం. కాకపోతే విష్ణువులు అర్చకులు ఉంటారంట. అండ్ అక్కడ జైనులు కూడా దాన్ని ఆ టెంపుల్ని మేనేజ్మెంట్ చేస్తారనమాట. సో ఇంత కలివిడిగా ఉన్న ఈ పుణ్యక్షేత్రాన్ని అబాసు పాలు చేసేసి అక్కడికి ఎవరిని పోనీయకుండా, అంటే ఏ భక్తులను అక్కడికి వెళ్ళనీయకుండా ఎన్ని శత విధాల ప్రయత్నించినా అన్నీ కూడా వృధా అయిపోయాయి అనమాట ఈ చెత్త వెధవలకు. నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో చాలా సమస్యలు ఉన్నాయి. భారతదేశంలో హైదరాబాద్లోనే విచ్చలవిడిగా చాలామంది రోహింగ్యాలు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడే సొయ్యి లేదు. విచ్చలవిడిగా లవ్ జిహాదులు జరుగుతున్నాయి, దాని గురించి మాట్లాడే సొయ్యి లేదు. భారతదేశంలో ఉన్న ఎప్పటి నుంచో ఇక్కడ మా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న ఈ మన మార్వాడీలకు మన తెలుగు వాళ్ళకి గొడవలు పెట్టించే సిచ్యుయేషన్స్ వస్తున్నాయి అన్నమాట. ఇది ఎంత మాత్రము మంచి పని కాదు. హిందువులందరూ ఐకమత్యంగా ఏకం కావాలన్నమాట. లేకపోతే చూడండి, ఈ ధర్మశాల లాంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతాయి. తస్మత్ జాగ్రత్త. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ధర్మశాల గురించి మాట్లాడితే కనుక అక్కడ రెగ్యులర్గా 50,000 ఫుడ్ డొనేషన్స్ జరుగుతాయంట. ఎవరు చేస్తారు? ఏ మసీద్లో అయినా డైలీ 50,000 అన్నదానాలు జరుగుతాయా? ఏ చర్చిలో అయినా డైలీ 50,000 అన్నదానాలు జరుగుతాయా? కర్ణాటకలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నమాట ఇది. తప్పకుండా దర్శించండి. జై శ్రీరామ్.